Hello అండి, నమస్తే అందరికీ. నేను మీ Pushpa Suresh. Welcome to my mini world. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంటిన్యూస్గా చూడాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. షార్ట్ వీడియోలో చెప్పినట్లుగా రోల్ ఎప్పుడు కొనాలి, ఎప్పుడు వాడాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయ ప్రకారం రోల్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా కొలుచుకుంటాం కదా. పంతులు గారిని ఎప్పుడు కొనాలి, ఎప్పుడు వాడాలి అని అడగగానే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, గురువారం శుక్రవారం రోలుని కొనొచ్చు, అలాగే మంగళవారం శుక్రవారం రోలును వాడుకోవచ్చు అని చెప్పారు. అప్పుడు నేను కొంచెం హ్యాపీ, ఎందుకంటే లక్కీగా మేము కొన్నది శుక్రవారం, పంతులు గారిని అడిగిన తర్వాత మేము వాడేసింది కూడా అదే రోజు. ఇప్పుడు ఆ చిన్న రోల్కి ఒక చిన్న పూజ చేసేసుకున్నాం. చూసేద్దాం రండి. ముందుగా మంచినీళ్ళతో రోలుని శుభ్రంగా కడిగి పసుపుని రోల్ అంతా రాసేసాం. తర్వాత కుంకుమతో బొట్లు పెట్టి చిన్న చిన్న ముగ్గులు పెట్టి కొబ్బరికాయతో పూజ కంప్లీట్ చేసేసాం. అదేంటో కానీ కొబ్బరికాయ కూడా రోలు షేప్లోనే రావడం చాలా ఫన్నీ అండి మాకు ఆ రోజు. పూజ కంప్లీట్ అయిపోయాక ఓ గంట సేపు నానబెట్టిన బియ్యాన్ని రోట్లో వేసి శుభ్రంగా రుబ్బుకున్నాం. మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఆ రుబ్బుని రోలు మొత్తం రాసేసాం. ఇదే విధంగా ఓ రెండు మూడు సార్లు చేస్తే రోల్ అంతా క్లీన్ అయిపోతుంది. కొత్త రోలు కదా, ఇలా చేసుకుంటే అందులో ఉండే ఇసుక, రాయిపిండి మొత్తం పోతుంది. ఒక్క బియ్యం పిండే కాదండి, ఇలాగ కూరగాయల తొక్కుతో కూడా చేయొచ్చు. బీరకాయ, దొండకాయ ఆ తొక్కు అంతా వేసి రుబ్బుకుంటే ఇంకా క్లీన్ అవుతుంది. ఇదేనండి ఇవాళ మన ఫుల్ వీడియో. ఈ వీడియోలో పూజలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఫాలో అవుతా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే subscribe. Thank you for watching. Bye bye.